ఇక రణవీర్ తన ఆస్తిని ఎలాగైనా సరే చేదక్కించుకోవాలి అనుకుంటాడు. ఇక ఆస్తి కోసం అంజలి పాపని కోర్టులో తన బిడ్డగా నిరూపించాలి అనుకుంటాడు. ఎందుకంటే తన వీలునామా ప్రకారం తను పుట్టబోయే బిడ్డకు మాత్రమే ఆస్తి చెందుతుంది. ఒకవేళ తనకి ఆడపిల్లలు లేరు అని అంటే ఆ ఆస్తి అంతా అనాథాశ్రయానికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకూడదు అని చెప్పేసి అంజలిని తను కూతురులాగా కోర్టులో చూపించాలనుకొని డిఎన్ఏ టెస్ట్ కూడా చేపిస్తాడు. ఇక అంతా జరిగిన సమయంలో రేపటికి వాయిదా పడుతుంది కోర్టు. ఎలాగైనా సరే రేపు తీసుకొని వెళ్ళకపోతే రణవీర్కి రావాల్సిన ఆస్తి రాదు, అది ట్రస్ట్కి వెళ్ళిపోతుంది. అది భరించిన రణవీరు తనే రంగంలోకి దిగుతాడు. అంజలి పాపను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్దాము అనే సమయంలో తాను వేసిన పన్నాగం వల్ల అంజలి పాపను కిడ్నాప్ చేస్తాడు. కానీ అమర్ అడ్డుకొని అంజలిని సేవ్ చేస్తాడు. ఇక దానితో అమర్ పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తాడు. రణవీర్ తను చేసిన పన్నాగం మళ్ళీ వికటించింది అని బాధపడుతున్న సమయంలో ఎలాగైనా సరే నేను అంజలిని తీసుకొని వెళ్ళాలి, నా ఆస్తి లేకపోతే నేను బతకలేను అని చెప్పేసి రణవీర్ కోపడుతూ ఉంటాడు. ఇక జరుగుతున్న విషయాలన్నిటిని బట్టి అమర్ కుటుంబంపై ఒక అటాక్ పైన ఇంకొక అటాక్ జరగడంతో ఫస్ట్లో బాగి పైన, ఆరు పైన, అలాగే అంజలి పైన, అమ్ము పైన ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఏంటి అని చెప్పేసి ఆలోచనలో పడతాడు అమర్. ఈ ఆలోచనలో భాగంగానే తనపై మనోహరి పైన కూడా అనుమానం వస్తుంది. ఇక రణవీర్ ఇంటి దగ్గరకు వచ్చి అమరేంద్రతో మాట్లాడతాడు. నేను ఈరోజు సాయంత్రం కోల్కతాకి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే మనోహరి అసలు ఏం మాట్లాడుతున్నాడు రణవీర్ అమర్ తోటి తెలుసుకోవాలి, నేను బయటకు వెళ్తే తనకు అర్థమైపోతుంది, తను కూడా వస్తాడు అని చెప్పేసి పన్నాగంతో బయటకు వస్తుంది. అది గమనించిన అమర్ మనోహరిని పిలిచి, మనోహరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అడగ్గా మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే తను ఎక్కడికి వెళ్ళాలో కూడా ఆలోచించకుండా రణవీర్ని బయటకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతో మాత్రమే తను బయటకు వస్తుంది. ఇక అలా అడగానే అమర్ తనకి ఏం చెప్పాలో అర్థం కాక కాసేపు టెన్షన్ పడుతుంది. ఇక టెన్షన్లో అంజలి పైన అటాక్ జరిగింది కదా అమర్, గుడిలో తన పైన పూజ చేపిద్దామని చెప్పేసి వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పేస్తుంది. ఇక అమర్ సరే సరే నువ్వు వెళ్ళే దారిలో గుడి పక్కన రణవీర్ వాళ్ళది గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ తనను దింపేసి నువ్వు వెళ్తావా అని చెప్పేసి అడుగుతాడు. కానీ మనోహరి నేను ఎలా తీసుకెళ్తాను అమర్ అని చెప్పేసి అని అంటుంది. ఇంతలోనే రణవీర్ అంటాడు, పర్వాలేదు సార్ నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తాను లేండి అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే అమర్ అంటాడు, పర్వాలేదులే రణవీర్, మనోహరి తీసుకెళ్ళను అని చెప్పేసి అని అంటే నేను రాతోనితోటి పంపిస్తాలే నిన్ను అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే మనోహరి అంటుంది, అదేం లేదు అమర్ నేను తీసుకొని వెళ్తానులే అని చెప్పేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్తుంది రణవీర్ని. ఇక అమర్కి రణవీర్పై చాలా అనుమానం వస్తుంది. రణవీర్ తన కుటుంబంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య జరుగుతుందని, దానికి కారణం రణవీరేమో అనుమానంగా ఉంది అని చెప్పేసి మళ్ళీ రాథోడ్ని కేరళకి పంపిస్తాడు, కోల్కతాకి పంపిస్తాడు. అక్కడ ఏం జరిగిందో నేను మధ్యలో ఆఫ్ చేసిన పనిని నువ్వు మధ్యలో నేను ఆపేసిన పనిని నువ్వు పూర్తి చేసుకొని రా, రాథోడ్ అని చెప్పేసి రాథోడ్ని పంపిస్తాడు. అంతేకాదు అక్కడ బాగి పైన అటాక్ జరగడానికి కూడా కారణం ఎవరు అని తెలుసుకో అని చెప్పేసి అని అంటాడు. ఇక మనోహరికి అలాగే రణవీర్కి పెళ్ళి అయింది అని చెప్పేసి తెలుసుకునే క్షణంలో మనోహరి మిస్సమ్మని మెట్లపై నుంచి కింద పడేయడంతో అక్కడతోటి తన పనిని ఆపేసి మరీ తను హైదరాబాద్కి వచ్చేస్తాడు అమర్. ఇక ఆ పనిని పూర్తి చేసుకోవడానికి రాథోడ్ని పంపిస్తాడు. ఈ ఒక పక్క మిస్సమ్మ ఏమో మనోహరి చూయించింది ఆరు అక్కనే కదా అని చెప్పేసి గుర్తొచ్చి ఆ తాను తీసుకున్న ఫోటోని చూపిస్తుంది. పిల్లలు ఈ ఫోటోని చూడండి అని చెప్పేసి అని అంటుంది. పిల్లలు ఆ ఫోటోని చూసి ఎవరు మిస్సమ్మ ఏమో మీ ఫ్రెండ్ అని చెప్పేసి అడుగుతారు. ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఆశ్చర్యపోతుంది. అదేంటి తనను చూస్తే మీకు ఎవరు గుర్తు రావట్లేదా అని చెప్పేసి అని అంటుంది. ఏమో మాకెవరు గుర్తు రావట్లేదు కదా, నువ్వు చెప్తే కదా తెలిసేది అని చెప్పేసి పిల్లలు అంటారు. ఆరు అక్క ఫోటోలాగా మీ మమ్మీలాగా అనిపిస్తే ఫోటో తీశాను అని చెప్పేసి అని అంటుంది. వెంటనే పిల్లలు అంటారు, అదేంటి మిస్సమ్మ ఏమికి మా అమ్మకి అసలు పోలికలలో మా అమ్మ చాలా అందంగా ఉంటుంది అని చెప్పేసి అని అంటారు. ఇక ఇంతలోనే మిస్సమ్మ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక అమ్ము పాప వచ్చి ఆగు మిస్సమ్మ, నువ్వైనా అమ్ము ఫోటోని చూశావు కదా గుర్తుపట్టలేదు అని అంటే ఎప్పుడో చూశాను కదా సరిగ్గా గుర్తుపట్టలేదు అమ్ము అని చెప్పేసి అని అంటుంది. నా దగ్గర పాస్ ఫోటో ఉంది అని చెప్పేసి తీసుకొచ్చి చూపించే క్షణంలో రెండు ఫొటోస్ కింద పడిపోతాయి, అమ్ముది అలాగే అరుంధతిది. ఇక అరుంధతి ఫోటో ఏమో బెడ్ కింద పడిపోతుంది, అమ్ము ఫోటోని చూస్తుంది. ఇక ఈరోజు కూడా ఫోటోని చూసే ఛాన్స్ అయితే బాగేకి రాదు. ఇక ఆలోచించుకుంటూ తను బయటకు వెళ్ళిపోయి నించొని ఉంటుంది. మనోహరి ఎందుకు అబద్ధం చెప్పింది, తనకి ఏంటి ఆ ఆలోచన, తను అలా ఎందుకు చెప్పాలి అనుకుంటుంది, అసలు ఆరు అక్క మొహాన్ని నన్ను చూడకుండా ఎందుకు చేయాలి అనుకుంటుంది అని తను ఆలోచిస్తూ ఉంటుంది. మరొక పక్కేమో రణవీర్కి అంజలికి మనోహరికి మధ్య సంబంధం ఏంటి, ఇలా ముగ్గురు మధ్యలో ఏదో జరుగుతుంది అని చెప్పేసి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే గతంలో ఒకసారి బాగా చెప్తుంది, రణవీరు అంజలి పాపను తీసుకొని అంజలిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు అక్కడ అని చెప్పేసి చెప్పింది గుర్తొస్తుంది. వెంటనే అమర్ లేచి బాగా దగ్గరకు వస్తాడు. ఈలోపే మిస్సమ్మ తను ఎలాగైనా సరే ఆరు యొక్క ఫోటోని చూడాలి అని లోపలికి వెళ్దాము అనుకునే సమయంలో అమరేంద్ర వచ్చి తనని పట్టుకొని ఆగు మిస్సమ్మ నేను ఒకటి అడుగుతాను నాకు చెప్పు అని చెప్పేసి అని అంటాడు. చెప్పండి నేను చెప్తాను అని మిస్సమ్మ అనగానే తను అంటాడు, ఆ రోజు రణవీర్ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళాడో అంజలి పాపను నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతాడు. కానీ తాను మాత్రం నాకు తెలియదు అని చెప్పేసి ఆ హాస్పిటల్ పేరు చెప్తుంది, ఆ డాక్టర్ పేరు చెప్తుంది. వెంటనే అమరేంద్ర ఫోన్ చేసి కనుక్కుంటాడు. కానీ ఆ డాక్టర్ ఫస్ట్లో చెప్పడానికి ఇష్టపడడు. తర్వాత అమరేంద్ర ప్లీజ్ సార్ చెప్పండి, నాకు ఇది ఒక హెల్ప్ చేయండి అని చెప్పేసి అడగగానే అవును సార్ పాపను తీసుకొని వచ్చాడు డిఎన్ఏ టెస్ట్కి అని చెప్పేసి అంటాడు. ఇక అంతటితోటి అమర్ తన ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. మనోహరిపై అలాగే రణవీర్పై వస్తున్న అనుమానం బలంగా బలపడుతుంది. కావాలని ఇదంతా చేస్తున్నాడు రణవీర్ అని చెప్పేసి మిస్సమ్మకు చెప్తాడు, తను డిఎన్ఏ టెస్ట్ కోసం తీసుకెళ్ళాడు అంజలినని.
ఈ వెంటనే మిస్సమ్మకి అనుమానం వస్తుంది. అంజలి పాపని మీరు దత్తత తీసుకుంది కోల్కతాలోనే, కోల్కతా నుంచే రణవీర్ వచ్చాడు, అంజలిని కిడ్నాప్ చేయబోయాడు అని చెప్పేసి తను డౌట్ పడుతుంది. ఇక అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అసలు అంజలికి రణవీర్కి సంబంధం ఏంటి, ఎందుకు తను మన కుటుంబానికి దగ్గరయ్యాడు, అంజలిని కిడ్నాప్ చేయాలి అనుకుంటున్నాడు అని చెప్పేసి ఆలోచనలో పడతాడు. ఇక ఆరు ఫోటోని చూడాలి అనుకున్న బాగి వేరేలా ఆలోచిస్తుంటుంది. టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. అరుంధతి ఫోటోని చూడదు. ఇక ఒక పక్క తన అత్తమామేమో అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఫస్ట్లేమో ఆ కోడల్ని చంపేశారు, మళ్ళీ బాగి పైన అటాక్ జరిగింది, మళ్ళీ అమ్ము పైన, ఇప్పుడు అంజలి పాప పైన, ఎవరిపైన ఒకరిపైన ఇలా అటాక్ చేస్తున్నారు, మనం ఏ పాపం చేశాము ఎవరికి అని చెప్పేసి ఆలోచనలో పడతారు. ఇంతలోని వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది. గతంలో పూజారి చెప్పాడు కదా, కోడలి అస్థికలను మనం గంగలో కలపకపోతే ఇలాగే అరిష్టాలు జరుగుతాయేమో, మనం బాగితోటి అమర్తోటి మాట్లాడి అస్థికలను మనం గంగలో కలిపేద్దాము అని చెప్పేసి ఒక నిర్ణయానికి వస్తారు. ఇక నిర్ణయం ప్రకారమే అమరేంద్రాని అలాగే బాగిని పిలుస్తారు. పిలిచి జరిగింది చెప్తారు. ఆరు అస్థికలను మనం గంగలో కలిపేద్దాము, కలపకపోవటం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయేమో, కలిపితే మనకి మంచి జరుగుతుందేమో అని చెప్పేసి, అలాగే గురువుగారు కూడా చెప్పారు కదా కలపమని, మనం కలిపేద్దాము అని చెప్పేసి అని అంటారు. కానీ దానికి అమరేంద్ర ఇష్టపడడు. ఆరు అస్థికలు కలపడానికి అలాగే మనపైన జరుగుతున్న అటాకుల కారణాలు రెండు ఒకటి కాదు, ఎవరి స్వార్థంతో మన కుటుంబం పైన ఇలా చేస్తున్నారు, అది నేను త్వరలోనే కనుక్కుంటాను అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక బాగి అంటుంది, అది నిజమే, కానీ పూజారి గారు చెప్పినట్టు మనం అస్థికలను గంగలో కలిపితే మంచి జరుగుతుంది అని అంటే మంచిదే కదండి, ఆరు అక్క అస్థికలను మనం గంగలో కలిపేద్దామా అని చెప్పేసి అని అంటుంది బాగి. మరి ఇంతకీ మనోహర్ ఏ డిసిషన్ తీసుకుంటాడు? మరి ఆరు అస్థికలను గంగలో కలిపితే అనామిక ఒంట్లో ఉన్న అరుంధతి మరి శాశ్వతంగా తన ఒంట్లోనే ఉండిపోతుందా, లేదు అంటే అస్థికలను గంగలో కలిపిన క్షణంలోనే తను ఒంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందా? అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది? మనోహర్ ఏ కుట్ర చేయబోతుంది? రణవీర్ మరి తనకు ఒకటే రోజు టైం ఉంది. ఆ రోజుల్లో తను అంజలి పాపను తీసుకొని కోర్టులో తన బిడ్డ అని నిరూపించుకోలేకపోతే తన ఆస్తి అంతా ట్రస్ట్కి వెళ్ళిపోతుంది. మరి రణవీర్ ఏం చేయబోతున్నాడు? అమర్తో డైరెక్ట్ తలబడిపో తలబడుతున్నాడా లేదా ఏం చేయబోతున్నాడు అనేది చూడాలి. మరి వీళ్ళిద్దరూ ఒకరికొకరికి తలబడిపోతారా? జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి అయితే అమర్ అండ్ రణవీర్ వీళ్ళ మధ్యలో జరగబోయే సిచ్యువేషన్ సంభాషణ ఎలా ఉంటుంది ఏంటనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.